మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్త్ అండ్ టేస్టీ రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అదేంటో తెలుసండి, టమాటా రసం మిరియాలతో పెట్టానండి, చాలా హెల్త్. అలాగే ముద్దపప్పు కూడా చేశాను. ముద్దపప్పు చారు అంటే చాలామందికి ఇష్టపడతారు. పప్పుని మనం కొంచెం తాలింపు వేసాను అనమాట. ముందుగా ఒక గ్లాస్ పప్పు తీసుకుని దీన్ని మనం బాగా శుభ్రంగా కడుక్కుని ఉడికించుకోవాలి. కందిపప్పు అనేది చాలా టేస్ట్ ఉంటుంది, బాడీలో వేడి కూడా ఉంటుంది. ఇదిగోనండి, స్టవ్ మీద అయితే పెట్టి రెండు పచ్చిమిరపకాయలు వేసుకుని కాస్త పసుపు వేసుకుని ఉడికించేసుకోవాలి. ఈ లోపల నేను టమాటా రసం పెట్టుకోవాలనుకుంటున్నాను కదా, దానికోసం అయితే నేను రెడీ చేసుకున్నాను. కాస్తంత ఆయిల్ వేసుకుని, అదేనండి నేనైతే ఆయిల్ ఏం వేసానంటే మస్టర్డ్ ఆయిల్ వేసుకున్నాను. అందులో ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు ఇవన్నీ వేసుకుని కొంచెం లైట్గా తాలింపు చేసేసుకోవాలి. లేదు అనుకుంటే లాస్ట్ చేసుకున్నా పర్వాలేదు, డైరెక్ట్గా మీరు టమాటాలు ఉడకపెట్టేసుకుని పెట్టుకున్నా బాగానే ఉంటుంది. నేను మస్టర్డ్ ఆయిల్ మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె అండి. ఈ ఆవ నూనె టమాటాలు కొంచెం వాతం అంటారు కదా, అలాంటప్పుడు మనం ఆవ నూనె వేసుకున్నాం అనుకోండి, అది బ్యాలెన్స్ సరిపోతుంది అనమాట. టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుంది. నువ్వుల నూనె, వేరుశనగ నూనెతో పాటు ఆవ నూనె కూడా వాడుతూ ఉండండి. ఇగో టమాటాలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేసాను. లేదు అనుకుంటే మామూలుగానే ఉడకపెట్టుకోవచ్చు, కానీ ఇలా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. టమాటాలు కాస్తంత వేయించుకుంటే ఒక రకమైన మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది చూడండి, ఇవైతే నాటు టమాటాలు అనమాట. పులుపు అయితే చాలా ఎక్కువ ఉంది. ఇంకా చింతపండు అయితే నేను వేయనండి. చింతపండు అనేది వాడటం అనేది తగ్గించేసుకోండి. ఇక కాస్త మిరియాలు కూడా వేసుకుంటే మనకి వేడి చేస్తుంది, వాతం అయితే చేయకుండా ఉంటుంది. ప్లస్ దగ్గు రంపులు కూడా ఉండవు. ఇక నేను కొంచెం బెల్లం పాకు వేసుకున్నాను, అది మీ ఆప్షన్ అండి. కొందరికి బెల్లం అంటే ఇష్టం ఉండదు. మా ఈస్ట్లో మాకు చిన్నప్పటి నుంచి ఏంటంటే చారులో బెల్లం వేసుకోవడం అలవాటు. నేను లాస్ట్లో మధ్య నేను వెల్లుల్లిపాయ ఇటు మర్చిపోయాను అనేసి కాస్త వెల్లుల్లిపాయను కూడా తాలింపు చేసుకున్నాను. డైరెక్ట్గానే వేసుకోవచ్చు, కానీ మళ్ళీ కాస్త తాలింపు చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా అని ఈసారి ఏం చేశానంటే కాస్త నువ్వుల నూనెతో నువ్వుల నూనెతో కాస్తంత తాలింపు వేసుకున్నాను. చాలా తక్కువ వేసుకుని వెల్లుల్లిపాయ వేసుకుని కాస్త జీలకర్ర, నేనైతే జీలకర్ర ఎక్కువ వాడతానండి, మీరు కూడా ఎక్కువ వాడుకోవడం ట్రై చేయండి. జీలకర్ర అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. జీర్ణశక్తిని మనకి సక్రమంగా జరగడానికి ఉపయోగపడుతుంది. బాడీలో ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది, ప్లస్ గుడ్ కొలెస్ట్రాల్గా కన్వర్ట్ చేస్తుంది. కాబట్టి జీలకర్ర అనేది మాత్రం ఎక్కువ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఇక లాస్ట్లో చూసారా, నేనైతే కొంచెం తాలింపు కూడా వేసేసుకున్నాను.
టమాటా రసం అనేది చాలామంది చాలా రకాలుగా పెడతారు, దేని టేస్ట్ దానికే ఏదైనా బాగానే ఉంటుంది. నేను ఈ స్టైల్లో అయితే చేశాను. ఇదిగో చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది. అబ్బా కమ్మటి వాసన అయితే వస్తుందండి. అంటంగానే ముద్దపప్పు చాలా బాగుంటుంది కదా. పూర్వకాలం ఏదైనా చిన్న ఫంక్షన్ అయిందంటే చాలండి ముద్దపప్పు చేసేసేవారు. అబ్బాయి ఎంత బాగుంటుందంటే అందులో నెయ్యి వేసుకుని ఆకేసుకు తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ముద్దపప్పులోకి ఏం చేశానంటే కాస్తంత వెన్న ఉందండి, కొంచెం తాలింపు, అసలు తాలింపు అవసరం లేదు కానీ కొంచెం వేసుకుంటే కమ్మగా ఉంటుంది కదా అని ఆ వెన్న కాస్తంత జీలకర్ర వేసుకున్నాను, కాస్తంత చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ముద్దపప్పుకి కొంచెం తాలింపు చేశాను అనమాట. ఇదిగో చూడండి, తాలింపు లేకపోయినా కూడా ముద్దపప్పు అనేది బాగుంటుంది. కానీ ఏంటంటే ఇలా తాలింపు చేసుకోవడం వల్ల పప్పు మార్నింగ్ ఒకసారి తిన్నా ఈవినింగ్ కూడా నిలవ ఉంటుంది అనమాట. బాగుంటుంది, చాలా టేస్ట్ వస్తుంది ఇలా తాలింపు చేసుకుంటేనే. మీరైతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇదిగో చూడండి, ముద్దపప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏదైనా డౌట్ వస్తే మెసేజ్లు పెట్టండి, వెంటనే రెస్పాండ్ అయ్యి మీకు సమాధానం ఇస్తాను. అంతవరకు బై బై, సీ you.